నమస్తే. ఇప్పుడు మనం స్పిరిచువల్ జర్నీలో చూడబోయే టాపిక్ ఏంటి అంటే, మనం గత వీడియోలో, అంతకుముందు వీడియోలో ఏం చూసామనంటే 3 తరాల పితృదోషాలు, 3 తరాలవి ఫస్ట్, సెకండ్, థర్డ్ తరాల వరకు చూసాం. అందులో ఏమేమి ఫస్ట్ జనరేషన్లో, సెకండ్ జనరేషన్లో, థర్డ్ జనరేషన్లో నిమ్మకాయ పాడైపోయినా కానీ, లేకపోతే నిమ్మకాయ ఎండిపోయినా కానీ, లేకపోతే పోమోగ్రానైట్ పాడైపోయినా, పోమోగ్రానైట్ ఎండిపోయినా దానికి ఏం పరిహారం చేయాలి అన్నది లాస్ట్ వీక్ మనం చూసాం. ఇప్పుడు కొంతమందికి 3 జనరేషన్లకి కూడా పాడైపోయి ఉంటాయి. 3 లెమన్ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ లెమన్ 3 కూడా మనకి పాడైపోయి ఉండడానికి చాలా అవకాశం ఉంది. 3 జనరేషన్ కూడా పాడైపోయి ఉంటాయి. కొంతమందికి 3 జనరేషన్ లెమన్ కానీ 3 జనరేషన్ పోమోగ్రానైట్ కానీ పాడైపోయి ఉండడానికి అవకాశం ఉందన్నమాట. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి అంటే, 3 జనరేషన్లు ఉంటే నెక్స్ట్ మనకి 4, 5, 6, 7 జనరేషన్స్లో మనకి ఎవరో ఏదో చేసిన పాపపుణ్యాలు మనల్ని వెంటాడతాయి. జనరల్గా ఏంటంటే మా సిద్ధగురు గారు చెప్తారు, 7 జనరేషన్ వరకు మనకి పాపపుణ్యాలు వెంటాడతాయట. 8వ జనరేషన్ వచ్చేప్పటికి అవి న్యూట్రల్ అయిపోతాయట. సో దానిలో కూడా 1, 3, 5, 7 జనరేషన్ వాళ్ళకి ఎక్కువగా బాధిస్తాయి అని చెప్పారనమాట. సో ఇలా మనకి ఇలా 3 జనరేషన్లో కూడా లెమన్ కానీ లేకపోతే పోమోగ్రానైట్ కానీ డ్రై అయిపోయి ఉండడము, లేకపోతే కుళ్ళిపోయి ఉండడము, ఏదో ఒకటి నార్మల్గా లేకుండా ఉండడం అనేది జరిగినప్పుడు మనం ఏం చేయాలి, 4, 5, 6, 7 జనరేషన్లో ఎవరు ఏ తప్పు చేసున్నా, ఇంకా ఒక్కొక్క జనరేషన్ మనం చూడక్కర్లేదు. అక్కడ ఎవరో ఏ జనరేషన్లో తప్పు చేసున్నా ఆ పితృదోషం మనకి పోవడానికి ఏం చెయ్యాలి అన్నది మాత్రమే ఇక్కడ చూస్తాం. ఇప్పుడు మూడు జనరేషన్లో కూడా లెమన్ పోమోగ్రానైట్ పాడైపోయి ఉంది అనుకుందాం. వాళ్ళు ఏం చేయాలి అంటే ఆ 3 కాయల్ని, ఆ 3 పండుని తీసుకొని మన ఏ రిలీజన్లో ఉంటో ఆ రిలీజన్లో కొడిమరం అంటారు. అంటే గుడి లోపలికి వెళ్ళేటప్పుడే ఒక ధ్వజస్తంభం ఏదో అంటారు అనుకుంటా తెలుగులో, నేను నాకు అంత I'm not very sure, కొడి కంబం అంటారు, ధ్వజస్తంభమే అనుకుంటా. అలాంటిది ప్రతి రిలీజన్లో ఒకటి ఉంటుందట వాళ్ళ వాళ్ళ గుడి లోపల. ఇది 3 పెట్టుకొని దాన్ని ఆ కొడిమరంని ఒక 3 సార్లు తిరగాలి.
ధ్వజస్తంభం 3 సార్లు తిరిగేసేసి ఇది ఆ గుడి పక్కన ఎక్కడో ఒక చోట్ల పడేసేయండి. ఏం చేయాలి, ఒక రివర్ కానీ ఏదైనా వాటర్ ఫ్లో ఉన్న చోటు కావాలి మనకి, లేకపోతే సముద్రం కానీ. కానీ దానికి ఎలా వెళ్ళాలి, ఒక టీ జంక్షన్ కావాలట. అంటే లెఫ్ట్ ఒక రోడ్డు, రైట్ ఒక రోడ్డు వస్తుంది, మళ్ళీ సెంటర్లో ఒక రోడ్డు వస్తుంది. అంటే టీ లాగా ఉంటుంది ఆ రోడ్డు. ఆ టీ లాగా ఉన్న రోడ్లో నుంచి సెంటర్లో నుంచి ఆ వాటర్ ఫాల్స్ కానీ సముద్రం కానీ దేనికైనా అలా వెళ్ళాలి. వెళ్ళి 9 టైమ్స్ ఆ వాటర్లో మునిగి లేవాలట. అప్పుడు ఏం చెప్పాలి, 9 టైమ్స్ మనం పితృదోషం నివర్తి అయ్యింది, పితృదోషం నివర్తి అయింది, పితృదోషం నివర్తి అయింది అన్నది 9 టైమ్స్ చెప్పేసి 9 టైమ్స్ నీళ్ళలో మునిగి లేచాక మనం ఏం చేయాలి, మనం వేసుకున్న ఆ బట్టల్ని అక్కడే వదిలేసేసి ఆ వాటర్లో వేరే బట్టలు వేసుకొని వచ్చేయాలి. ఆ బట్టలు అక్కడే వదిలేయాలి. ఇది ఒక్కటి చేసేసారా? చేసేసి బయటకు వచ్చాక మీరు వెళ్ళేటప్పుడే 108 food, any food, non veg ఉండకూడదు. మిగతా ఏదైనా ఒక పెరుగన్నం దగ్గర నుంచి సాంబార్ అన్నం, బిర్యానీ ఏదైనా తీసుకో, నార్మల్ వెజిటబుల్ బిర్యానీ, పులావ్ అంటారు కదా అది, ఎనీథింగ్ ఒక ఫుడ్ ప్యాకెట్ 108 తీసుకోండి. తీసుకొని వెళ్ళాలి. మీరు స్నానం అయిపోయి బట్టలు వేసుకొని వచ్చినాక మీరు అక్కడ ఉండి పెద్దవాళ్ళు మాత్రమే లెక్కండి, చిన్నపిల్లలు లెక్క లేదు. చిన్నపిల్లలకి ఏదైనా ఇవ్వాలంటే వేరే మీరు సపరేట్గా ఇచ్చుకోండి, కానీ పెద్దవాళ్ళు మాత్రమే లెక్క. 108 మందికి ఇవ్వాలి భోజనం. ఇది 107 మందికి ఇచ్చేసాక 108వ మందికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకు మనసుకి సంతృప్తి ఏర్పరిచేలాగా, జనరల్గా ఏంటి ఎక్కడ సంతృప్తి వస్తుంది, కొంచెం డబ్బులు ఇచ్చామంటే సంతృప్తి వస్తుంది. మీ అక్కడ చూసుకొని మీకు కావాల్సినంత మీ మనసుకి అంగీకరించినంతగా వాళ్ళకి 108వ మందికి మాత్రం డబ్బులు ఇచ్చేసేసి ఏదైనా చేతిలో వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్ తీసుకోండి. తీసుకుని ఇంకా అక్కడి నుంచి అంతే అండి, అయిపోయింది అది అంతే. అలా తీసుకొని వచ్చేసేస్తే ఏం జరుగుతుంది అంటారంటే మా సిద్ధ గురువు గారు, ఫస్ట్ 3 జనరేషన్ ఉన్న వాళ్ళకైతే ఆల్రెడీ మనం చెప్పాము ఆ పరిహారాలు చాలు. 3 పాడైపోయి ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ పరిహారం. ఓకే, నేను డైరెక్ట్గా ఇది చేస్తానంటే పని చేయవట. అది పెట్టి చూసి 3 మంగళవారాలు చూసి ఆ పరిహారం చేసి ఉందా లేదా అవన్నీ చూసి అప్పుడు మనం లాస్ట్కి దీనికి వస్తేనే ఇది పనిచేస్తాయట. కాబట్టి చూసుకోండి, తొందరపడి డైరెక్ట్గా ఇదే చేసేసుకుందాం మనం అని అనుకోవద్దు. అది మనకి యూజ్ లేదు, ఏమాత్రం మనకి యూజ్ లేదు. కాబట్టి ఇవి అలా ఫస్ట్ 3 జనరేషన్కి పెట్టి చేసేసి చూసుకొని తర్వాత ఉంటే ఇలా రండి, లేకపోతే మీరు వదిలేయచ్చు.
ఎక్కడ ఏమి దోషం లేదు అనుకుంటే వదిలేయచ్చు, దానిలో ఏం లేదు. కానీ ఇది చాలా బ్యూటిఫుల్ అయిన చాలా పవర్ఫుల్ టెక్నిక్ అండి. సిద్ధ గురువులు మాత్రమే తెలిసిన విషయాలు ఇవి. ఇవి మీరు కూడా చేసుకొని మన ఇంట్లోని సమస్యలు, పెళ్ళి కావాల్సిన వాళ్ళకి పెళ్ళి కాలేకపోవడం అన్నమాట, పిల్లలు పుట్టకపోవడం, అండ్ అనారోగ్య సమస్యలు, ఎప్పుడు అనారోగ్య సమస్యలు ఉంటూ ఉండడం, పెద్ద పెద్ద డిజీజ్ వస్తూ ఉండడం, వీటన్నిటికీ కూడా పరిహారం ఇది చెప్పారనమాట ఆయన. ట్రై చేయండి. ట్రై చేసి చూసి చేసుకొని ఇది ఒక రోజులో అయిపోతుంది కదా, మనం 3 పాడైపోయింటే ఒక రోజులో కూడా మనం చేసేసుకోవచ్చు. ఇలాగా ఇది చేసుకుని ఇప్పుడు 4, 5, 6, 7 జనరేషన్ వాళ్ళల్లో ఉన్న పితృదోషాలు పోతాయట, మనకి అన్నీ కూడా మంచి జరుగుతాయని చెప్పారు. ట్రై చేయండి. ట్రై చేసి దీని యొక్క ఫలితం మాకు కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.